అక్టోబర్ పద్దెనిమిది శని త్రయోదశి ధనత్రయోదశి కలిసిన రోజున సాయంత్రం సమయంలో యమదీపం పెట్టమని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ యమదీపం ఎవరు పెట్టాలి, ఎందుకు పెట్టాలి, దీనివల్ల వచ్చే ఫలితాలు ఏంటి, దీనికి ఉన్న నియమాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. యమద్వీపం ఎందుకు పెట్టాలి అని అంటే, ఎవరికైతే అపమృత్యు దోషాలు కానీ హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ దీర్ఘకాలంగా చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నవాళ్ళు ఈ యమద్వీపం పెట్టినట్టయితే కనుక వాళ్ళు కొంత రక్షింపబడతారు అని చెప్పి మన వేదాల్లో చెప్పబడింది. అయితే ఈ యమద్వీపం ఏ సమయంలో పెట్టాలి? అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున శనివారం ఐదు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ కాలం ఉందనైతే చెప్తున్నారు. ఆ టైంలో గనక యమద్వీపం వెలిగిస్తే గనక ఖచ్చితంగా అపమృత్యు దోషాలు తొలగి వాళ్ళు రక్షించబడతారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ యమద్వీపం పెట్టేటప్పుడు కొన్ని నియమాలు అయితే దీనికి సంబంధించినవి ఉన్నాయి. అవేంటో నేను ఇప్పుడు చెప్తాను. ఆ నియమాలు ఏంటంటే, దక్షిణం వైపుగానే యమద్వీపం అనేది పెట్టాలి. అలాగే యమద్వీపం పెట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి, అంటే ఇంట్లోకి వెళ్ళిపోవాలన్నమాట దక్షిణ భాగంలో యమద్వీపం పెట్టిన తర్వాత. ఈ యమద్వీపం పెట్టేటప్పుడు ఒకే దీపంలో నలుగురికి కలిపి పెట్టచ్చు, అలాగే నాలుగు దీపాలు. అయితే నలుగురికి ఎందుకు అంటారేమో, నలుగురు ఎవరెవరు అనే డౌట్ రావచ్చు మీకు ఇక్కడ. యముడికి దీపం పెట్టేటప్పుడు యమధర్మరాజుతో పాటు చిత్రగుప్తుడికి పెట్టాలి. అలాగే ఆ మిగతా రెండు దీపాలు ఏవైతే ఉంటాయో అవి యమదూతలను తలుచుకొని కూడా పెట్టాల్సి ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే యమద్వీపం పెడుతున్నారో వాళ్ళు ఈ నలుగురిని కూడా తలుచుకుంటూ పెట్టాలి, లేదంటే నాలుగు దీపాలు విడివిడిగా అయినా పెట్టొచ్చు. దక్షిణం వైపు మాత్రమే పెట్టాలి. అలాగే వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళాలి అని ఒక సాంప్రదాయం కూడా ఉంది. అయితే ఈ యమద్వీపం ఎలా పెట్టాలి? కొంతమంది నల్ల నువ్వుల్లో యమద్వీపం పెడుతున్నారు, కొంతమంది కళ్ళుప్పులో యమద్వీపం పెడుతున్నారు. అయితే వారి వారి సౌకర్యాన్ని బట్టి వాళ్ళు పెడుతున్నారు అనుకోవచ్చు. కానీ శాస్త్ర ప్రకారం అయితే గనక నల్ల నువ్వులతోనే పెట్టాలి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. అయితే ఇక్కడ నేను ఇవాళ యమద్వీపం ఎలా పెట్టాలి అనేది మీకు చూపించబోతున్నాను. దీపం వెలిగించేటప్పుడు ఒక శ్లోకం చదువుతూ వెలిగించాలి. ఓం సూర్యపుత్రాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో యమ ప్రచోదయాత్ అనుకుంటూ దీపాన్ని వెలిగించండి. యమగాయత్రి మంత్రం ఇది. యమగాయత్రి మంత్రాన్ని జపిస్తూ వెలిగించండి.